ఇక్కడ ఉండే చంద్రబాబు నాయుడు గారు కూడా చిత్తూరు జిల్లా వాసి. భగవంతుడు వెంకటేశ్వరుని కరుణతో వారు ముఖ్యమంత్రి కావటం, పలుమార్లు ముఖ్యమంత్రి పదవి స్వీకరించడం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని నిరంతరం కృషి చేసే దాంట్లో చంద్రబాబు నాయుడు గారు ముందు వరుసలో ఉన్నారు. మరి మిగతా వాళ్ళకు చేయలేదంటే మిగతా వాళ్ళు వారి చేతనంత చేశారు, కానీ చేయవలసిన పని ఇంకా ఎక్కువగా ఉన్నందున ఇలాంటి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారే చేయగలరు. తెలుగు గంగ తీసుకొని వచ్చారు ఎన్టీ రామారావు గారు. హంద్రీనీవా ప్రాజెక్టు ముందుకు తీసుకోపోయారు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా పూర్తి చేయవలసిన కార్యక్రమం ఉన్నది. మరి అలాగే ఇప్పుడు కొత్త మీరు విన్నారు, కొత్తగా పెన్నాని కూడా కలుపుతాము అని గోదావరి నీళ్ళతో. ఇది భగీరథ యజ్ఞం కన్నా గొప్పది. మరి ఇటువంటి అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు మనతో ఉన్నందున, ప్రధానమంత్రి మోదీ గారికి దగ్గరగా ఉండటం వల్ల డెఫినెట్గా ఈ రాయలసీమ రత్నాల సీమ దిశకు ముందుకు వెళ్తుందని తెలియజేస్తున్నాను. ఆయన అన్ని ప్రాంతాలను చూసుకొని ముందుకు వెళ్తున్నాడు. అందులో భాగంగా రాయలసీమ ప్రాంతం ముందుకు వెళ్తున్నది. ప్రధానమంత్రి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటుంది. నా కుమారుడు భరత్ కూడా ఇండస్ట్రీ మినిస్టర్గా తీసుకున్నారు. అలాగే ఇండస్ట్రీ మినిస్టర్ తీసుకున్నాక భరత్ చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వాదంతో, మోదీ గారి ఆశీర్వాదంతో ఇండస్ట్రియల్ జోన్స్ ఎన్నో ప్రకటించడం, ఎన్నో లక్షల కోట్లు ఇండస్ట్రీ అభివృద్ధికి వచ్చే దిశలో ముందుకు పోతున్నది. సో యంగ్ మ్యాన్ డెవలప్ చేసి మంచి చేసుకోవాలని ముందుకు తహతహలాడుతున్నాడు. ఆయనకు తోడుగా లోకేష్ గారు ఉన్నారు, మరి పవన్ కళ్యాణ్ ఇంకో పెద్ద మనిషి ఉన్నారు, అందరికన్నా పెద్ద మనిషి మోదీ గారు ఉన్నారు. అనుకున్నవి అనుకున్నట్లు సాధించుకునే దిశలో ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది కాబట్టి, మోదీ గారి ఆశీస్సులు మెండుగా ఉన్నాయి కాబట్టి ప్రజలు ఓపిక బట్టి కొద్దిగా ముందుకు పోవాలి. దీన్ని లిటిగేషన్స్గా తీసుకురావద్దండి సబ్జెక్టులని. మీడియా కానీ ఇది ఎలా చేస్తే బాగుంటుందని తీసుకురండి. నేను ఎన్నో ఇబ్బందులు పడ్డాను. సిద్ధేశ్వరంని ఐకాన్ బ్రిడ్జిని ఒక చెక్ డ్యామ్ కమ్ ఐకాన్ బ్రిడ్జ్గా చేయాలని అప్పుడున్న ప్రభుత్వం, నేను చైర్మన్గా ఉన్నాను, పార్లమెంటరీ కమిటీ చైర్మన్గా, నేషనల్ హైవే మా కింద ఉన్నది, దాన్ని పుష్ చేశాను. బీజేపీ గవర్నమెంట్ కూడా సానుకూలత చూపించింది, కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి ఏమీ పాజిటివ్ రెస్పాన్స్ రాలేదు. చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఏమాత్రం అవకాశం ఉన్నా పాజిటివ్ రెస్పాన్స్ చేసే దిశలో ముందుకు పోతామన్నారు. అలాగే మా రాయలసీమ ప్రాంతం రత్నాల సీమ మారేదానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. అలాగే హైకోర్టు బెంచ్ ఇస్తానన్నాడు చంద్రబాబు నాయుడు గారు. మరి ముందు వచ్చింది తీసుకోవాలి మనం. దాన్ని తిరకాసు పెట్టి అది రాకుండా చేసుకుంటే చందమామ రావే జాబిలి రావే అన్నట్టు ఉంటుంది. చందమామ రాదు, జాబిలి రాదు. మీరు దయచేసి అర్థం చేసుకొని వచ్చిండేవి తీసుకోవాలని లాయర్లు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏది ఇస్తారో అది ముందు తీసుకోండి, తర్వాత ఏమైనా ప్రయత్నాలు ఏమైనా ఉంటే మళ్ళీ మనం ఇది చేసుకోవచ్చు. వచ్చేదానికి మనం ఇబ్బందులు పడుతూ అది వద్దు ఇది వద్దు మాకు ఇది కావాలని అంటే అది పోతుంది ఇది పోతుంది అని మీకు తెలియజేస్తూ సెలవు తీసుకోండి.